వరుస పరీక్షలు రాసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి ఆయనకాయనే ఒక అగ్ని పరీక్ష పెట్టేసుకున్నారు. ఇది మామూలు పరీక్ష కాదు. ఎందుకంటే సామాజిక న్యాయం పేరుతో బీసీలకు పెద్దపేట వేస్తామని చెప్పి అభ్యర్థుల లిస్టు దాదాపు 85 మందికి పైగా మొత్తం బీసీలకే సీట్లు ఇచ్చి అదొక పెద్ద పరీక్ష పెట్టుకున్నారు. చాలా చోట్ల క్షత్రియ సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి, లేదంటే వైశ్య సామాజిక వర్గానికి ఇలా కొంతమందికి పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు, అన్యాయం చేశారు అని అనుకుంటున్న నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఇంక్లూడింగ్ అనుకుంటున్న నేపథ్యంలో బీసీలకు పెద్దపీట వేసి ఆయన ఒక పరీక్ష పెట్టుకున్నారు. అలాగే ఇప్పుడు తాజాగా ఈ మేనిఫెస్టో విషయంలో కూడా ఆయనకు ఆయనే ఒక అతిపెద్ద పరీక్ష పెట్టేసుకున్నారు. ఇది నా తప్పే లేదు, ప్రజలదే తప్పు, ప్రజలు ఎక్కువ నా మీద హోప్స్ పెట్టుకున్నారని అనుకుంటే 2019లో ఆయన ఇచ్చిన హామీలు నవరత్నాల రూపంలో ఎవరు చేయలేనివి, ఎవరు ఇవ్వలేనివి ఆయన ఇచ్చి చూపించడమే రేపొద్దున అదొక తప్పు అవుతుంది. ఎందుకంటే పెట్టనమ్మ ఎలాగ పెట్టలేదు, పెట్టి అమ్మ కూడా డాష్ డాష్ పెట్టలేదని ఎలా తిట్టుకుంటారో, జగన్మోహన్ రెడ్డికి మరి ఎంత అలవాటు చేసేసి మాకు ఇంటింటికి మా ఖాతాల్లో డబ్బులు వేసేసి ఇప్పుడు మళ్ళీ నేను అప్పులు పాలవుతున్నాను, నేను ఇంతే వేయగలను, ఇంతకు మించి వేయలేను అంటే 5 ఏళ్ల తర్వాత ఇంకా మా గ్రోత్ ఏది అని చెప్పి పేదలు ఆలోచిస్తారా లేదా? ప్రతి దాంట్లో గ్రోత్ కనిపిస్తే పరిపాలన మారినప్పుడు, ప్రభుత్వం మారినప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు కూడా పేద ప్రజలకు ఆ గ్రోత్ చూపించాలి. 3500 పింఛనిచ్చి ఈ 500 గ్రోత్ అనుకుంటే అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవతల పార్టీ 4000 రూపాయలు ఇస్తానని చెబుతోంది, పైగా ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లకి 1500 ఇచ్చేస్తానని చెప్తోంది, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు. వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఒక అతిపెద్ద పరీక్ష అవుతుంది. ఇప్పటికే చాలా చోట్ల ఆయనకు ఆయనే పరీక్షలు పెట్టుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, అభ్యర్థుల విషయంలో కానీ, సామాజిక వర్గాల విషయంలో కానీ, సామాజిక పరంగా తీసుకుంటున్న కీలక నిర్ణయాల విషయంలో కానీ, ఇప్పుడు తాజాగా మేనిఫెస్టో విషయంలో కూడా ఒక అతిపెద్ద అగ్ని పరీక్షకి సిద్ధమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని జయిస్తే ఆయనకి ఇంకా తిరుగుండదు. లేదు ఈ పరీక్షలో ఫెయిల్ అయితే మాత్రం ప్రతిపక్షానికి తిరుగుండదు.